కంప్లీట్ చేసుకున్నాము. తర్వాత ఆ వెంచర్ కంప్లీట్ అయిన తర్వాత మనకి Dharani one, Dharani housing project one, Dharani housing project two అని టూ లేఅవుట్స్ స్టార్ట్ చేసుకున్నాము. మన వింజమూరులోని లెక్కలవారిపాలెం అనే ఏరియాలో కేవలం మన ప్లాట్ వచ్చేసి స్టార్టింగ్ త్రీ ల్యాక్స్ కే స్టార్ట్ చేసామన్నమాట టూ థౌజండ్ ట్వంటీ టూలోనే. అప్పట్లోనే మనం ఈ రెండున్నర లక్ష మూడు లక్షలు ఏదైతే ఉందో మనం రెండు వేల ఇరవై నుంచి కూడా ఈ ప్రైస్ అనేది మనం కేవలం తక్కువ బడ్జెట్ లో కస్టమర్ కి ప్లాట్లు అందించాలనే ఉద్దేశంతో చిన్న చిన్న వెంచర్లు వేసుకుంటూ వచ్చాం. మనం ఎస్ఎల్ఎన్ మనం స్టార్ట్ చేసిన తర్వాత కూడా రెండు వేల ఇరవై ఒకటి ఫుల్ కరోనా టైం, పీపుల్ బయటకు రావాలంటే భయపడుతూ ఉంటారన్నమాట. సో అలాంటి టైంలో ఏదో వెంచర్ వేస్తున్నారు, ఇక్కడ ఎలా స్టాండ్ అవుతారు అని చాలా మంది అన్నారు. కానీ వన్స్ ఒక డిటిసిపి అప్రూవల్ తీసుకొని వచ్చి డైరెక్ట్ ఫ్రమ్ అమరావతి అప్రూవల్ తీసుకొచ్చిన తర్వాత అప్పుడు మీరు చూసారంటే మీకు అందరికీ ఒక్కసారి గుర్తు చేసుకుంటే వెంచర్స్ అన్ని అప్పుడు బ్యాన్ చేశారు. ఏ వెంచర్ ఆ వెంచర్ లాక్ వేసేసారు. ఐడియా ఉందా ఎవరికైనా? Two thousand twenty one topic ఇది. ఎందుకు బ్యాన్ చేశారు? ఇది మీ సెక్యూరిటీ కోసం చెప్తున్నాను నేను. ఇక్కడ ఎవరైతే కస్టమర్లు ఉన్నారో, ఎవరైతే ప్లాట్లు పర్చేస్ చేస్తున్నారో వాళ్ళ గురించి చెప్తున్నాను అనమాట. అప్పట్లోనే అన్ని వెంచర్లు బ్యాన్ అయితే రెండు వేల ఇరవై ఒకటిలో రిజిస్టర్ ఆఫీస్ లో ఒక డాక్యుమెంట్ జరిగింది అంటే అది కేవలం మన ఎస్ఎల్ఎన్ తరపు నుండే వింజేటమ్మ గ్రీన్ గార్డెన్ డాక్యుమెంట్లు మాత్రమే. ఒక్కసారి మన క్లాప్స్ కొట్టుకుందాం. అప్పుడు మారు మోగిపోయింది మన ఎస్ఎల్ఎన్ కంపెనీ అనేది. అంటే ఇన్ని వెంచర్లు బ్యాన్ చేశారు, మీరు ఎలా పెడుతున్నారు డాక్యుమెంట్స్ అని అన్నారు. అంటే ఈ రోజు మన కంపెనీ గురించి నేను ఇక్కడ గొప్ప చెప్తున్నానంటే కేవలం కారణం అప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో డిటిసిపి అప్రూవల్ తెచ్చి వెంచర్లన్నీ బ్యాన్ అయినా కూడా కేవలం మనం ఒక్క వెంచర్ తోనే మూవ్ అయ్యాం. తర్వాత దాదాపు సిక్స్ మంత్స్ లో ఆ వెంచర్ రెండు వందల యాభై ప్లాట్లు పూర్తి చేసుకొని తర్వాత రెండున్నర లక్షకు మళ్ళీ మనం పది ఎకరాలు లెక్కలవారిపాలెం అనే దగ్గర పది ఎకరాలు ధరణి హౌసింగ్ ప్రాజెక్ట్ వన్ వేసుకున్నాం. అది కేవలం రెండు నెలల్లోనే పూర్తి చేసుకొని మళ్ళీ దాని ఎదురుగానే పన్నెండు ఎకరాలు వేసుకున్నాం. దగ్గర దగ్గర మూడు వందల ప్లాట్లు వచ్చాయి. ఈ రోజు గుడ్ న్యూస్ ఏంటి అంటే మనము కేవలం రెండున్నర లక్షకే ప్లాట్ అలా చేసి మనం వాటర్, ట్యాప్ కనెక్షన్, ఎలక్ట్రిసిటీ ఇవన్నీ ఫ్రీగా ఇచ్చాం. ఈ రోజు కస్టమర్స్ అక్కడ ఇల్లు కట్టుకొని ఉంటున్నారు. సో మీ అందరూ దాదాపు చాలా మంది విలేజెస్ నుండి వచ్చిన వాళ్ళే.
అలాగే ప్రసన్న వెంకటేశ్వర స్వామి సన్నిధిలో పీవీఎస్ టెంపుల్ సిటీ అని దాదాపు ఇరవై కోట్ల రూపాయలతో డెవలప్మెంట్ చేస్తున్నారు ఈరోజు ఆ మా యొక్క ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ ని. అక్కడ కూడా మంది వండర్ఫుల్ వెంచర్ ఉంది. అలాగే అల్లూరుకు సంబంధించిన మంచి వెంచర్ ఇళ్ల మధ్యలో అల్లూరుకు సంబంధించింది జోల్ దీనిలో కొద్ది
అలాగే
గోకులం టౌన్షిప్ ఇంకా ప్లాట్స్ ఉన్నాయి. అలాగే పెద్ద పవన్ గోల్డెన్ టౌన్షిప్ మన ఆపోజిట్ లో అరవై ఐదు వేల రూపాయలు అరవై వేల రూపాయలు కంకర అమ్ముతుంటే ఎక్కడ మీకు నచ్చితే అక్కడ ఇన్వెస్ట్ చేయండి సార్. ఇక్కడైతే నేను చెప్తున్నా భూమితో పాటు ఎర్ర బంగారం ఈరోజు చెప్తున్నా అన్నిటికన్నా చాలా వాల్యుబుల్ గా ఉంది. ఏంటి sir? Red sandal. Red sandal పన్నెండు మొక్కలు, హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్స్ మీకే. దీంట్లో సిక్స్టీ ఫార్టీ లేదు సార్, మెయింటెనెన్స్ చెప్తా అవేమీ లేవు. ఏ ఇన్కమ్ వచ్చినా అది మీదే, అది కస్టమర్ కే. భూమితో పాటు లో కట్టే కన్స్ట్రక్షన్ హౌసెస్ అంతా వెయిట్ లెస్ ఉంటుంది. దీనికి చాలా డిమాండ్ ఉంది. దాన్ని కూడా రెండు మొక్కలు ఇచ్చాం. కాబట్టి మీ దగ్గర శక్తి కొద్ది తక్కువ బడ్జెట్ లో, లో బడ్జెట్ లో ప్లాట్స్ ఉన్నాయి మన దగ్గర. చిన్న చిన్న ప్లాట్స్ కూడా ఉన్నాయి. మీ శక్తి కొద్ది ఇన్వెస్ట్మెంట్ పెట్టండి సార్, మంచి రిటర్న్స్ వస్తాయి. అలాగే ప్రతి ఒక్క కస్టమర్ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని, భూమి భూమి కొని మంచి స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్. రెండైంది, పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి అన్న ముందు పెద్దవాళ్ళకి వాళ్ళకి భోజనాలు స్టార్ట్ చేయండి అన్న. ఈ డిప్పు కంటిన్యూస్ గా స్టార్ట్ అవుతుంది. సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ లక్కీ డిప్ ప్రార్థిస్తానే ఉంటాం.
అని పెట్టి మనం ప్లాట్లు సేల్ చేస్తాము. అందుకే ఆ ఎంఆర్పి రేట్ మీద ఎవరైతే మన SLN లో ప్రతి వారం ప్లాట్లు పర్చేస్ చేశారో, పర్చేస్ చేసిన వాళ్ళందరికీ కూడా మనం ఎవ్రీ సండే కేవలం టోకెన్ యాభై వేలు కట్టినందుకు బుకింగ్ డిప్ అని చెప్పి మనం పదివేల నుంచి యాభై వేల వరకు కస్టమర్స్ కి బుకింగ్ డిప్ ఆఫర్ కింద ప్రొవైడ్ చేస్తాము. అదే విధంగా ప్లాట్ కి థర్టీ పర్సెంట్ కట్టిన కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అగ్రిమెంట్ డిప్ అని చెప్పి ట్వంటీ థౌసండ్ నుండి టూ ల్యాక్ వరకు కూడా అమౌంట్స్ అనేది.